కొన్ని సంవత్సరాల క్రితం బెల్లంపల్లి పాస్టర్ గారు వాడు ఒక స్కిట్ వేస్తున్నాడు. ఒక జూనియర్ ఆర్టిస్ట్ని పట్టుకొచ్చి ఒక స్కిట్ వేస్తున్నాడు. ఆవిడ ఊగిపోతా ఉంది, ఊ అంట. ఎవరు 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 నువ్వు అన్నాడు. విజయవాడ దుర్గమ్మనే అంది ఆవిడ. మా పీసు నామంలో నువ్వు పోవే అని ఆయిల్ చల్లాడు. ఇంకేదో ఒక దిక్కుమాలిన మాట కూడా అన్నాడు. అది చూసి నాకు చాలా బాధ కలిగింది. మనం జగన్మాత అని భావిస్తాం, కోట్ల మంది ఆరాధ్య దేవత ఇంత దుర్మార్గంగా చిత్రీకరిస్తున్నారని చెప్పి చాలా ఆవేదన కలిగి కన్నీళ్ళు వచ్చి ఫోన్ చేశాను. ఆ వీడియోలో కనబడిన నెంబరు ఏదో ఉంటే ఫోన్ చేశాను. అవతల వైపు ఎవడో ఫోన్ ఎత్తాడు. వాడంటాడు, నీకు చేత అయింది చేసుకోపో అన్నాడు. నాకేం చేత అవుతుందా అని ఆలోచించి నేనే దేవుణ్ణి సినిమా తీశా. దాంట్లో ఏం చేయాలో చేశాం. వీళ్ళు ఏమనుకున్నారంటే, కనకదుర్గమ్మని ఇలా అవమానిస్తే, దుర్మార్గంగా చిత్రీకరించిన కనకదుర్గమ్మ ఏమన్నా కదిలి వస్తుందా, కొండ దిగి వస్తుందా, ఏం చేస్తుంది అని అనుకున్నారు. కనకదుర్గమ్మ రాలేదు కానీ కొడుకొచ్చాడు.